ఆ కర్మలయందు ఆసక్తి లేకుండా ఎవరి పట్టింపు లేనివాడిలా ఉన్న నన్ను ఆ కర్మలు బంధించవు. నన్ను అధ్యక్షునిగా పెట్టుకొని ఈ చరాచర ప్రపంచాన్ని ప్రకృతి సృష్టిస్తుంది. ప్రపంచం ఒక క్రమ పద్ధతిలో నడవడానికి ఇదే కారణం. లోక కళ్యాణమునకై అవతరించిన నన్ను సాధారణ మనిషిగా భావించి తక్కువగా ఊహిస్తారు. పనికిమాలిన ఆశలతో, కర్మలతో, వ్యర్థమైన జ్ఞానంతో నిండిన మనసు గల తెలివి తక్కువ వాళ్ళు రాక్షస స్వభావంతో, అసుర గుణాలతో మోహంలో మునిగిపోతారు. అర్జున, దైవ స్వభావం ఉన్న గొప్పవాళ్ళు నన్ను అన్ని ప్రాణులకు మూల కారణమని నశించిన వాడిగా తెలుసుకుని నిశ్చలమైన మనసు కలిగి ఎప్పుడూ నన్నే కొలుస్తారు. నా పేర్లను, గుణాలను కీర్తిస్తారు. నియమాలను పాటిస్తూ నన్ను చేరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. భక్తితో నాకు నమస్కరిస్తూ నాయందే మనసు నిలిపి నన్ను సేవిస్తూ ఉంటారు. మరికొందరు నన్ను జ్ఞానయజ్ఞం ద్వారా, కొందరు ఏకాంతంగా, కొందరు అనేక రూపాలలో మరియు గొప్ప విశ్వరూపంతో నన్ను పూజిస్తారు. నేనే యజ్ఞమును, నేనే పూజను, నేనే ఔషధమును, నేనే మంత్రమును, నేనే నెయ్యిని, నేనే అగ్నిని, నేనే హోమాన్ని. ఈ లోకానికి తండ్రిని, తల్లిని కాపాడేవాడిని నేనే, తాతను నేనే, తెలుసుకోవలసిన వాడిని, పవిత్రుణ్ణి, ఓంకారాన్ని, వేదాలను నేనే, గొప్ప మోక్షస్థానాన్ని, భర్తను, యజమానిని, చూసేవాడిని నేనే, అందరికీ నివాస స్థానమును, శరణు పొందదగిన వాడిని నేనే, స్నేహితుడిని, పుట్టుక నాశనాలకు కారణాన్ని, వాటి ఉనికికి ఆధారమైన వాడిని, గొప్ప నిధిని, శాశ్వత కారణాన్ని నేనే. నేనే సూర్యుణ్ణై వేడిని ఇస్తూ సముద్రం నుండి నీటిని తీసుకొని వర్షం రూపంలో కురిపిస్తున్నాను. అమృతాన్ని, మరణాన్ని కూడా నేనే. శాశ్వతమైన ఆత్మను, నశించిపోయే వస్తువులను కూడా నేనే. వేదాల ద్వారా కోరికలతో కర్మలు చేసేవాళ్ళు, సమరసం తాగేవాళ్ళు. సమరసం అంటే ఒక మొక్క నుండి తీసే రసం. దానిని యజ్ఞాల్లో దేవుళ్లకు నైవేద్యంగా సమర్పించేవారు. యజ్ఞాల ద్వారా నన్ను సేవించి పాపాలు పోగొట్టుకుని స్వర్గం కోసం ప్రార్థిస్తారు. పుణ్యం ఇచ్చే స్వర్గలోకాన్ని పొంది అక్కడ సుఖాలను అనుభవించి పుణ్యం తగ్గిపోగానే తిరిగి మనుషులు ఉండే లోకంలో పుడతారు. ఈ విధంగా వేదాల్లో చెప్పబడిన కోరికలు తీర్చుకోవడానికి పనులు చేసేవాళ్ళు పుట్టుకా చావుల చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. నన్నే నిరంతరము అనన్య భక్తితో తలుచుకుంటూ ఉండే భక్తుల